హాయ్ అండి. పట్లంగా జాకెట్ ఈ డ్రెస్ అయితే ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది త్రీ ఫోర్ ఇయర్స్ పాపకైతే పుట్టబొమ్మలా ఉంటుంది. అది ఏంటంటే నేను క్యాన్కిన్ వేసాను. చాలా ఈజీగా వేసుకోవచ్చు. అలాగే ఎలా కుట్టుకోవాలో, ఎంత క్లాత్ తీసుకోవాలన్నది ఈ వీడియోలో చాలా వివరంగా ఉంది. ఈ కిందనైతే చూసారు కదా, మనకి మొత్తం త్రీ లేయర్స్ అయితే వస్తుంది. మెయిన్ క్లాత్ కాకుండానే ఇదిగో చూడండి క్యాన్కిన్, అలాగే లైనింగ్ అయితే టూ పీసెస్ వస్తాయి. అది ఎంతెంత కొలతలో తీసుకోవాలి, ఎలా కుట్టుకోవాలన్నది చాలా వివరంగా ఉంది. ఫస్ట్ అయితే నేను మెయిన్ క్లాత్ని అయితే ఇలా పొడవు చూసుకొని ఎక్స్ట్రా తీసుకొని లోపల పటకైతే వేసాను. ఇలా నీట్గా వేసుకున్నాక ఫస్ట్ అయితే ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూడండి. ఎంతెంతగా ఫోల్డింగ్ నీట్గా తీసుకుంటే మనకి ఐరన్ అన్నది నీట్గా ఎలా కనిపిస్తుందో ఫస్ట్ అయితే చూసేయండి. ఫస్ట్ నేనైతే చూడండి వన్ అండ్ హాఫ్ ఫోల్డింగ్ ఇలా వచ్చేలాగా ఒకే లెవెల్లో ఒకే లెవెల్గా రావాలన్నమాట. అప్పుడే మనకి ఆ ఐరన్ చేసేటప్పుడు అన్నది ఆ ఐరన్ ఫీల్స్ అన్నది నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఒకే కొలత మీద చెప్పాను కదా ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుందని. అలాగే మనకి క్లాత్ ఏంటంటే త్రీ మీటర్స్ తీసుకున్నాను. అది చిన్న పాప నడుం కాబట్టి తక్కువే ఉంటుంది కాబట్టి ఆ నడుం తగ్గట్టు మనం క్లాత్ సరిపెట్టాలంటే చూడండి ఈ ఫోల్డింగ్ కిందకి మొత్తం కూడా ఇంకో ఫోల్డింగ్ కిందకల్లా వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి వేలు పెట్టి చూడండి నేను ఎంత కిందకి పెడుతున్నానో అలా పెట్టినట్టయితే మనకి క్లాత్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ ఐరన్ ఫీల్స్ అన్నది నీట్గా కనిపిస్తుంది. లేదా ఇలా గ్యాప్ ఇచ్చుకొని పెట్టినా పక్క పక్కన పెట్టినా క్లాత్ ఎక్కువైపోతుంది అనమాట. మనం అడ్జస్ట్ చేయలేము. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టామంటే మనం ఎంత నడుము లూజ్ తీసుకోవాలనుకుంటున్నామో అంత నడుము లూజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ట్వంటీ ఫైవ్ నడుము లూజ్ తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే చిన్న పాపే, అది కూడా మనకు కావాలనుకుంటే సైడ్ కుట్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇదైతే బాడీ గౌన్ అనమాట. దీనికి బాడీ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అయితే మనకి లైనింగ్ ఎంత కావాలో అంత తీసుకుంటాం కదా, అదే లూజ్ని సెకండ్ది కూడా తీసుకోవాలి. పొడవు అయితే అందులో హాఫ్ ఉంటే సరిపోతుంది. చూడండి అందులో సగం అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది మీటర్ అయితే తీసుకున్నాను. ఇది కూడా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. దీని పొడవు అయితే పదకొండు ఇంచులు తీసుకున్నాను. మన క్యాన్కిన్ కూడా పదకొండు ఇంచులు ఉండేలాగే చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది ఒక సైడ్ ఇలా నీట్గా కుట్టుకోవాలి, ఎందుకంటే దీనికి యాడ్ చేయాలి కాబట్టి క్యాన్కిన్ ఇది ఫస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక దీనికైతే యాడ్ చేసుకోవాలి. అలా క్యాన్కిన్ అయితే ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డ్ వేసుకొని ఇది ఎంతవరకు ఉందో అంత పొడవు అయితే ఇలా తీసుకున్నా. సెకండ్ టెప్ కూడా సేమ్ అదే పొడవు ఉంది. నేనైతే కరెక్ట్ సెంటర్లో కట్ చేయగా ఫోర్ పీసెస్ అయితే వచ్చాయి. ఇవేంటంటే ఒకదానిపైన ఒకటి జాయింట్ చేసుకోవాలి. క్లాత్ అయితే ఎలా జాయింట్ చేసుకుంటామో అదే విధంగా నీట్గా జాయింట్ చేసుకొని ఈ లైనింగ్ని అయితే ఆల్రెడీ కూర ఒక సైడ్ అయితే కుట్టాం కదా, దానికైతే లైట్గా లైనింగ్ను ఫోల్డ్ చేయకుండా ఈ క్యాన్కిన్ అన్నది ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా దానిపైన అయితే కుట్టుకుంటూ వచ్చేయాలి. మొత్తం కూడా మనకి లూజ్ అయితే వచ్చింది చూడండి. దాని పొడవనే తీసుకున్నాం కాబట్టి ఇలా స్టార్టింగ్ నుంచి లైనింగ్ని ఎక్కడ ఫోల్డ్ చేయకుండా చూడండి, మనం ఆల్రెడీ ఇలా ఫోల్డ్ చేసి నీట్గా కుట్టుకున్నట్టయితే ఆల్రెడీ లెహంగాకి అయితే చూసారు కదా, దగ్గర దగ్గర పెట్టాం, దీనికి దూరం దూరంగా పెట్టాలి. చూడండి ఈ విధంగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెడుతూ ఉంటే మనం ఎంత క్లాత్ అయితే తీసుకున్నామో అంతవరకు కూడా ఈ క్యాన్కిన్ సరిపోతుంది. చూడండి ఇంత గ్యాప్ ఇచ్చి పెడితే సరిపోతుంది. క్యాన్కిన్ మొత్తం కూడా ఎంతవరకు వస్తుందో అంతవరకు కూడా ఇలా నీట్గా పెట్టినట్టయితే మనకి లుక్ అన్నది ఆ బుట్ట టైప్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఫోల్డింగ్స్ లేకుండా నార్మల్గా జాయింట్ చేసామంటే అంత లుక్ రాదు, ఆ బుట్ట షేప్ అన్నది రాదనమాట. ఇదే విధంగా మొత్తం కూడా నేనైతే ఇలా నీట్గా కుట్టేశాను. ఇది కూడా మనకేంటంటే వేరే లైనింగ్ అయితే తీసుకున్నాం కదా, దానికి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా రెండు కలిపేసుకున్నాకే అప్పుడు దానికి యాడ్ చేయాలి. చూసారు కదా, నేనైతే ఎంత తీసుకున్నా అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ కూడా మిగలలేదు. ఇలా ఒకే లెవెల్లో మనం తీసుకుని వచ్చినట్టయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదైతే అయిపోయింది కదా, ఇప్పుడు దానికైతే ఎలా యాడ్ చేసుకోవాలో చూడండి. ఇది రెండు స్టెప్లు అయిపోయింది కదా. సెకండ్ది అయితే ఇది నార్మల్ లైనింగ్ అయితే తీసుకున్నాం కదా. ఈ మెయిన్ క్లాత్ అయితే ఆల్రెడీ కొలిసాం కదా, ఎంత పొడవు కావాలన్నది అంతవరకు చూసుకొని మనకి స్ట్రైట్గా ఇలా కుట్టుకున్నా పర్లేదు, లేదా దాని పొడవును చూసుకొని ఒకసారి మార్కర్తో ఇలా చాక్ పీస్తో మార్క్ చేసుకుంటూ మార్క్ చేసుకున్నట్టయితే కుట్టుకోవడం ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా పదకొండు ఇంచులు కదా తీసుకున్నాము, అదేవిధంగా పదకొండు ఇంచులు చూసుకొని దానిపైన ఇలా జాయింట్ చేసుకోవాలి. అది కూడా క్యాన్కిన్ చూడండి సెంటర్లో ఉండాలి, ఎందుకంటే పిల్లలకి అది గుచ్చుకోకుండా రెండు సైడ్లు కూడా మనకి లైనింగ్ ఉండేలాగా చూసుకోవాలి, మనకి సెంటర్లో వచ్చేలాగా. అందుకే ఇది త్రీ స్టెప్స్ వస్తాయి అన్నమాట. మెయిన్ క్లాత్ అయితే మనకి ఫోర్ స్టెప్ అనమాట. చూసారు కదా, ఈ విధంగా నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే చాలా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ మనకి మెయిన్ క్లాత్ని జాయింట్ చేయకుండానే లైనింగ్ని అయితే ఇలా నీట్గా కుట్టుకున్నట్టయితే మెయిన్ క్లాత్కి అయితే కుట్టుకోవచ్చు. ఆల్రెడీ పటక కూడా చూపించాను కదా, లోపల సైడ్ అయితే మనకి బయటికి ఎత్తుగా కనిపించదు అనమాట, లోపల కవర్ అయిపోతుంది. అలా కూడా వేసుకోవచ్చు, లోపల పటక అంటారు. అలాగే దీన్ని అయితే ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని కూడా ఎలా జాయింట్ చేయాలో నేను చూపిస్తాను. ఇదైతే అయిపోయింది కదా. మెయిన్ క్లాత్ తీసుకొని లైనింగ్ని కూడా సేమ్ నడుము లూజ్ వచ్చేలాగా ఆల్రెడీ పైన అయితే ఫోల్డ్ చేస్తాను. చూసారు కదా, ఇలా వచ్చింది మొత్తం కూడా. మనకి మట్టుకి ఇది సెంటర్లో వచ్చేలాగే చూసుకోవాలి క్యాన్కిన్. అలాగే ఇదైతే మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవడమే. ఇదైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఇదైతే ఐరన్ ఫీల్స్ అయితే ముందు చేసుకోవాలి.
ఇవైతే చూడండి. ఫస్ట్ అయితే మనకి ఇలా నీట్గా అయితే క్లాత్ అంతా కూడా ఎలా ఫోల్డ్ చేసుకున్నాం అలా నీట్గా అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దానిపైన ఏంటంటే లైట్గా వాటర్ జల్లుతూ ఇలా ఐరన్ ఫ్రెష్ చేయాలి. మరి హీట్లో పెట్టకూడదు, మధ్య మధ్యలో ఆఫ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే డ్యామేజ్ అయిపోతుంది. నేనైతే ఈ విధంగా ఐరన్ అయితే చేశాను. మొత్తం కూడా ఐరన్ ఫీల్స్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకి దానికి యాడ్ చేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే లైనింగ్ జాయింట్ చేసేస్తున్నాను. అది ఐరన్ చేసుకున్నాక చూడండి, రెండు కలిపి ఇలా ఈక్వల్గా అయితే ఫస్ట్ నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే మనకి ఐరన్ ఫీల్స్ లెహంగా అన్నది రెడీ అయిపోతుంది. దీనికి నడుం బెల్ట్ వేసుకున్నా పర్లేదు, లేదా బాడీ గౌన్ టైప్ కుట్టుకున్నా పర్లేదు. ఇది చిన్న పాపకు కాబట్టి మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా ఈ విధంగా కుట్టుకున్నట్టయితే మనకి ఈజీ అయిపోతుంది. నేనైతే దీనికి బాడీ గౌనే కుడుతున్నాను. బాడీ గౌనే కుట్టమన్నారు కాబట్టి ఫస్ట్ అయితే ఇలా జాయింట్ చేస్తాను. అలాగే ఇది పక్కన పెట్టేసుకున్నాక ఇది టాప్కి కూడా ఐరన్ ఫిల్స్ ఇవ్వాలి కాబట్టి క్లాత్ అయితే ఫైవ్ ఇంచెస్ పొడవు అయితే తీసుకోవాలి. అలాగే రెండు మీటర్లు మీటర్న్నర లూజ్ ఉండేలాగా చూసుకోవాలి. మనకి ఎంత క్లాత్ లూజ్ ఉంటే అంత ఐరన్ ఫీల్స్ అన్నది నీట్గా వస్తుంది. నేనైతే రెండు మీటర్లు లూజ్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా పొడవు అయితే చూసుకొని ఎంత పొడవున్నా పర్లేదు. ఫస్ట్ అయితే టాప్ని ఇలా నీట్గా రెడీ చేసుకున్నాక ఈ ఐరన్ ఫీల్స్ అయితే దానికి జాయింట్ చేయకుండా ఫస్ట్ నీట్గా ఐరన్ ఫీల్స్ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఐరన్ నీట్గా రావాలంటే టాప్ కుట్టుకుంటానే ఇదే ఇలా సింగిల్గా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇది వన్ వన్ ఇంచి అయితే వేస్తున్నాను. మీకు ఇంకా పెద్ద ఫోల్డింగ్ రావాలనుకుంటే లెహంగాకి ఇచ్చినట్టుగానే వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది. మొత్తం కూడా మనకి ఎంత ఎడల్పు పెట్టుకున్నా సరే ఒకే లెవెల్లో వచ్చేలాగా చూసుకోవాలి మనకి. ఎందుకంటే ఇది ఐరన్ ఫీల్స్ కాబట్టి అది ఐరన్ చేసేటప్పుడు క్లారిటీగా నీట్గా ఒకే ఫోల్డింగ్ ఉండేలాగా చేసినట్టయితే అది ఐరన్ ఫీల్స్ అన్నది నీట్గా కనిపిస్తుంది. చూడండి, మొత్తం అంతా కూడా క్లాత్ అయితే ఫస్ట్ నడుములు చూసుకుంటాం కదా, ఆల్రెడీ మెయిన్ క్లాత్ని అయితే కుట్టుకున్నాం కాబట్టి దాని ఎంత లూజ్ ఉందో అంత లూజ్ వచ్చేలాగా నీట్గా అయితే మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఐరన్ చేసుకోవాలి. ఎక్కువ కాకుండా అదే లూజ్ వచ్చేలాగా కుట్టినట్టయితే ఈజీగా జాయింట్ చేసుకున్నందుకు అయిపోతుంది. తక్కువైనా సరే మళ్ళీ క్లాత్ జాయింట్ చేయలేం కాబట్టి ఆ లూజ్ ఎంత ఉందో అంత లూజు ఇలా నీట్గా కుట్టుకున్నాక ఇవైతే ఐరన్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి చూసేయండి. చూడండి, నడుం లూజ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఫస్ట్ ఆల్రెడీ నేను నడులు చూసుకున్నాం కాబట్టి అంతే తీసుకున్నా, చిన్న ఎగస్ట్రా వచ్చింది, అది అయితే కట్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఫస్ట్ అయితే ఇది చిన్నది కాబట్టి మనకి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. దీనిపైన ఫస్ట్ ఏదన్నా బరువు పెట్టి దానిపైన ఇలా లైట్గా వాటర్ జల్లుతూ ఐరన్ చేసామంటే ఇది కూడా నీట్గా వచ్చేస్తుందండి. ఇదైతే వీడియో తీయనంతకి అవ్వట్లేదు స్టాండ్ అయితే.
ఇప్పుడే ఇరిగిపోయింది, దానివల్ల అయితే అవ్వట్లేదు. నేను ఆల్రెడీ ఇలా చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఐరన్ చేశారంటే నీట్గా వచ్చేస్తుంది. కాకపోతే ఇవి చిన్న సైజు కాబట్టి, పొడవు తక్కువ కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఐరన్ చేశాకైతే ఇలా వచ్చింది. దీన్ని మనం ఏంటంటే టాప్కి అయితే జాయింట్ చేసుకోవాలి. అదే పొడవు అయితే ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి ఇలా జాయింట్ చేసుకుంటే మనకి లెహంగా పట్లంగా జాకెట్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.